Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టిఫిన్లోకి అదిరిపోయే సేమియా ఉప్మా. చిన్నపిల్లలు ఇష్టంగా తినే సేమియా ఉప్మా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు సేమియా అయితే వేసుకోవాలి. నేనైతే ఈ గిన్నెతో ఒక సేమియా వేసుకున్నాను. ఒక కప్పు సేమియా వేసుకున్న తర్వాత వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. మనకైతే ఈ సేమియా గోల్డెన్ కలర్ వచ్చేసి మనకైతే బాగా ఫ్రై అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో ఒక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగలు వేసుకొని ఈ ఆవాలు చిటపటలు ఆడేంత వరకు మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇది మీడియంలోనే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే ఈ ఆవాలు ఇవన్నీ ఎక్కువ మాడిపోయి మనకి చేదులాగా అనిపిస్తుంది. కాబట్టి మీడియంలోనే ఇవి చిటపటలు ఆడేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాం. ఈ ఉల్లిపాయ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకుందాం. ఎక్కువ గోల్డెన్ కలర్ ఏం అవసరం లేదు. ఒక లైట్గా ఒక 1, 1.5, 2 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఫ్రై అయిన తర్వాత ఒక పిడికెడు పల్లీలు అందులో వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్మాలోకి ఈ పల్లీలు అయితే బాగుంటాయి. మీకు ఈ పల్లీలు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ పల్లీలు వేసుకుంటే మనం తినేటప్పుడు ఆ పల్లీ తినుకుంటా తింటుంటే మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి అందులో వేసుకుందాం. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకుందాం. వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు బంగాళదుంపని పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం రుచికి సరిపోయేంత ఉప్పునైతే వేసుకుందాం. మీకు కావాలనుకుంటే సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 2 చిన్న సైజు టమోటాని కట్ చేసి వేసుకుందాం. ఈ టమోటా అంతా వేసుకొని ఈ టమోటా బాగా మగ్గేంత వరకు, అంటే ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకుంటేనే మనం ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గిన్నెతో సేమియా వేసామో అదే గిన్నెతో 2 గిన్నెల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ బాగా మరిగేంత వరకు మనం మరిగించుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టేసి మనం ఈ వాటర్ బాగా మరిగే వరకు మరిగించుకుందాం. మనకి ఇలా బాగా మరగాలి ఈ వాటర్ అనేది. తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని అయితే అందులో వేసేద్దాం. అందులో సేమియా మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకునేసి ఈ వాటరు ఇంకిపోయేంత వరకు మనం వీటిని బాగా ఉడకబెట్టుకుందాం. మనకి ఈ వాటర్ అంతా ఇంకిపోతే మనకి ఈ సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూనే మనం ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వీటిని బాగా ఉడకబెట్టుకుందాం. ఈ వాటర్ అంతా ఇమిరిపోతే మనకి సేమియా అనేది ఉడికిపోతుంది. చూసారా, ఈ వాటర్ అంతా ఇంకిపోయింది. అంతే, ఇంకా ఈజీగా మనకు ఈ సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోయినట్టే. ఇక తర్వాత ఇలా బాగా ఇంకిపోయిన తర్వాత స్టవ్ని స్లిమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలాగే మనం వీటిని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అలా స్లిమ్లో పెట్టేస్తే మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. మనకి తినడానికి కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.